దేవుని బిడ్డలు మీరు ఈ రోజున యెహెజ్కేలు గ్రంథము పదహారవ అధ్యాయం మొదటి వచనము నుండి కొన్ని వచనాలు, ఎనిమిది ఏడు వచనాలు మీకు చదివి వినిపిస్తాను. అందులో ఉన్న ఆత్మీయమైన సత్యాలు మనం నేర్చుకోవటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయనుగాక. దేవుని వాక్యంలో ఈ రీతిగా రాయబడింది: మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, నరపుత్రుడా, యెరూషలేము చేసిన హేయ కృత్యములను దానికి తెలియజేసి నీవు ఇలాగూ ప్రకటించాలి అని చెప్పాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఎన్నో ఆత్మీయమైన సత్యములతో కూడింది. ఎందుకంటే బైబిలును గుర్చి అపోస్తలుడైన పౌలు ఈ రీతిగా చెప్పాడు. ఆయన ఏమంటాడంటే, ఏ లేఖనము మనుష్యావేశం వలన కలిగినది కాదు, ప్రతి లేఖనము ఆత్మావేశం వలన కలిగినది అని అన్నాడు. ఆ మాటకు అర్థం ఏమిటంటే, వ్రాసింది మనుషులే కానీ రాయించిన వాడు పరిశుద్ధ ఆత్మదేవుడని చెప్పాడు. ఆత్మదేవుడు ప్రేరేపణ కలిగించిన కారణాన మనుషులు బైబిల్ రాస్తూ వచ్చారు. అది కుటుంబం గూర్చి కానీ, రాజులను గూర్చి కానీ, చరిత్ర కానీ ఏదైనా కూడాను ఆత్మ ప్రేరేపణతోనే ప్రతి ఒక్కటి రాయబడ్డాయి. ఈ గ్రంథానికి పేరు పరిశుద్ధ గ్రంథము అని పెట్టారు. అంటే దాని అర్థం అందులో ఉన్న ప్రతి ఒక్కటి కూడా, ప్రతి సమాచారం కూడా దాన్ని చదివి దాన్ని వినే వ్యక్తులను పరిశుద్ధపరుస్తూ వస్తుంది. జాగ్రత్తగా వింటే, జాగ్రత్తగా చదివితే అందులో ఉన్న ప్రతి మాట చదివే వ్యక్తిని, వినే వ్యక్తిని పరిశుద్ధపరుస్తూ వస్తుంది. ప్రియులరా, గమనించాలి. కాబట్టి ఈ వాక్యాన్ని పరిశుద్ధాత్మ దేవుని ప్రేరణ చేత భక్తులు రాశారు, పామరులు రాశారు, చదివిన వారు రాశారు, ప్రవక్తలు రాశారు, రాజులు రాశారు, ఎందరో రాశారు. ప్రియులరా, గమనించాలి. రాసింది మనుషులే అయినా రాయించిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు అని పౌలు గారు చెప్పారు. కాబట్టి ఇప్పుడు మనము దీన్ని రెండు విధాలుగా లోకంలో భక్తులు బోధిస్తూ ఉన్నారు. ఒకటి అక్షర సంబంధమైన బోధ, రెండు ఆత్మ సంబంధమైన బోధ. అక్షర సంబంధమైన బోధను గూర్చి పౌలు గారు చెప్పారు, అక్షరము మిమ్మను చంపును, ఆత్మ మిమ్మల్ని జీవింపచేయును అని అన్నాడు. అక్షర సంబంధమైన బోధ మనల్ని చంపేస్తుంది, ఆత్మ సంబంధమైన బోధ మనల్ని జీవింపచేస్తుంది.
అక్షరము ఎప్పుడు ఎవరిని చంపాది, ఆత్మ ఎప్పుడు ఎవరిని జీవింపచేశాది అని అడిగితే, మనము మన పితరుల కాలం లేక వెళితే, మన పితరులైన ఇశ్రాయేలీలు ఐగుప్తు నుండి కనానుకు బయలుదేరి వచ్చేటప్పుడు వారి నాయకుడైన మోషేని వాళ్ళు వ్యతిరేకించారు, తిరుగుబాటు చేశారు, సనిగారు, గొణిగారు, ఎన్నో చేశారు. మోషే వారిని ఏమీ అనలేక సీనాయి పర్వతం మీదికి పోయి నలభై రాత్రింబగళ్ళు ఉపవాసముండి ప్రార్థన చేశాడు. సాష్టాంగపడి బోర్ల పడుకున్న ఆయన నలభై రాత్రింబగళ్ళు పక్కకు తిరగలేదు. ఆయన అట్లే ప్రార్థన చేస్తా ఉన్నాడు. దేవుడు ఆయన కఠోరమైన ప్రార్థన, ఉపవాసము, ఆయన దీక్ష చూసి ప్రభు మోషేతో మాట్లాడాడు. ఏం మోషే, ప్రజలను వదిలిపెట్టి ఇక్కడికి వచ్చావేమి? ప్రభువా, ఆ ప్రజలు లోబడని వారు, వారు వ్యతిరేకులు, తిరుగుబాటు చేస్తున్నారయ్యా, నేను వాళ్ళని నడిపించలేనయ్యా, నేనేం వాళ్ళని కన్నానా, మీరేమో నడిపించమన్నారు, చాలా ఇబ్బందిగా ఉందేనని. అప్పుడు ప్రభువు రెండు రాతి పలకలను తీసుకొని తన వ్రేలితో ఆయన పది ఆజ్ఞల్ని రాశాడు. నన్ను బాగా గమనించాలి. పది ఆజ్ఞల్ని రాసి, మోషే ఇదిగో ఈ ధర్మశాస్త్రం తీసుకువెళ్ళు, ప్రజలకు చెప్పు, ఇందులో ఉన్న ప్రతి ఒక్కటి వారికి చెప్పాలి, దాని ప్రకారంగా వారు జీవించాలి. ఈ అక్షరమును ఎవడు వ్యతిరేకిస్తాడో, ఈ అక్షరమునకు భిన్నంగా ఎవడు ప్రవర్తిస్తాడో వాడు చచ్చిపోతాడు మోషే అని చెప్పాడు. పాత నిబంధన కాలంలో దేవుడు సారీ ఆ ప్రజలకు దేవుడు అక్షరముగా పనిచేస్తూ వచ్చాడు. పాత నిబంధన కాలంలో మన పితరులైన ఇశ్రాయేలీలకు దేవుడు అక్షరంగా పనిచేస్తూ వచ్చాడు. ఆ అక్షరాన్ని వ్యతిరేకించిన ప్రతి వాడు కూడా చచ్చిపోయాడు. బైబిల్ చెప్తాది, వారు అరణ్యములో ఆకురాలినట్టుగా రాలిపోయారు అని. దరిదాపు ఇరవై లక్షల మంది బయలుదేరారు, అందరూ చచ్చిపోయారు. ఇద్దరు మాత్రం ఆ మొదటి తరములో ఉన్నవారు బ్రతికారు. వారు కాలేబు, యెహోషువాలు, వీళ్ళిద్దరూ బ్రతికారు. అందరూ చనిపోయారు. అక్షరానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రతి వాణ్ణి అక్షరము చంపుతూ వచ్చాది. ఆ విషయాన్ని పౌలు చెప్తాడు. తర్వాత అంటాడు పౌలు, ఆత్మ జీవింపచేయును అని చెప్పాడు. ఆత్మ ఎప్పుడొచ్చేది అని అడిగితే బైబిల్ చెప్తాది, యోహాను గారు చెప్తారు, ఆది అందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను అని, ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా మన మధ్య నివసించెను అని అన్నాడు. ఆదిలో ఉన్న వాక్యం మన మధ్యన శరీరంగా మారాది. దేవుని వద్ద ఉన్న వాక్యం మన మధ్యలో శరీరంగా మారాది. దేవుడై ఉన్న వాక్యం ఒక శరీరంగా మారాది. ఆ శరీరంలో కృపా సత్యము సంపూర్ణమై ఉంది అని చెప్పాడు. ఆ శరీరమునకు పేరు యేసు అని పెట్టారు. కాబట్టి ఎవరి యేసు అంటే ఆదిలో ఉన్న వాక్యం, దేవుని వద్ద ఉన్న వాక్యం, దేవుడై ఉన్న వాక్యం. వాక్యమే ఒక శరీరంగా మారి ఆ శరీరానికి యేసు అని పేరు పెట్టారు. యేసు ప్రభుల వారు దరిదాపు ముప్పై మూడున్నర సంవత్సరం ఈ లోకంలో జీవించాడు. ముప్పై సంవత్సరాలు ఆయన తల్లి దగ్గర తండ్రి దగ్గర ఉన్నాడు. మూడున్నర సంవత్సరం తను పంపిన పరలోకపు తండ్రి యొక్క చిత్తాన్ని జరిగిస్తూ అనేక మంది ప్రజలకు హితవులను బోధిస్తూ, దురాత్మలతో పీడింపబడిన వారికి విడుదల కలుగజేస్తూ, రోగులను స్వస్థపరుస్తూ, పరలోకాన్ని గుర్చి ప్రజలకు చెప్తూ వచ్చాడు ఆయన. మూడున్నర సంవత్సరం తరువాత కపాలమని అద్దమిచ్చే గొల్గొతా కొండపైన నిర్హేతుకముగా ఏ కారణము లేకుండా ఆయన మీద మోపిన నిందలను బట్టి సిలువలో ఆయన మరణించాడు. ఆయన చనిపోయాడు. ఆయన పాతిపెట్టారు. మూడవ దినాన తిరిగి లేచి ఆరోహణుడై నలభై రోజులు అనేకులకి అగుపించి నలభైవ రోజున ఆరోహణుడై పరలోకానికి వెళ్ళిపోయాడు. ఆయన వెళుతూ వెళుతూ అన్నాడు, ఆ తను చూస్తున్నటువంటి ఆ గలిలయ మనుషులు యేసు యేసు ప్రభుల వారి శిష్యుల్ని చూసి, గలిలయులారా, మీరెందుకు ఆకాశం వైపు తేరి చూస్తున్నారు? ఈయన ఎలాగ వెళ్తాడో అదే రీతిగా వస్తాడని దేవదూతలు చెప్పారు. యేసు ప్రభు అంటున్నాడు, మీరు వెళ్ళండి, యెరూషలేములో కనిపెట్టండి, నేను మీ మీదికి పరిశుద్ధాత్మని పంపుతాను, మీరు శక్తి పొందుకుంటారు. పరిశుద్ధాత్మ ద్వారా మీరు శక్తి పొందుకుంటే మీరు యూదయ, సమరయ, యెరూషలేము, భూ దిగంతముల వరకు నాకు సాక్షులై ఉంటారు అని చెప్పాడు. వారు వెళ్ళి యెరూషలేములో మేడగదిలో పది రోజులు వారు ప్రార్థన చేశారు. పదవ రోజున ఒక బలమైన గాలి వీచాది. తరువాత పరిశుద్ధాత్మ ఒక్కొక్కరు చూస్తూ ఉంటే అగ్ని నాలుకలుగా వారి మీద దిగాది. వారు ఆత్మతో నింపబడిన తరువాత అన్య భాషలతో మాట్లాడిరని వాక్యం సెలవిస్తాది. దయచేసి గమనించాలి. ఆ రీతిగా యేసు ప్రభులు వారు చెప్పిన మాట ప్రకారంగా ఆ మొట్టమొదటి దినాన అపోస్తలులతో పాటు నూట ఇరవై మంది పరిశుద్ధాత్మతో నింపబడ్డారు. దయచేసి గమనించాలి. యేసు ప్రభు అన్నాడు, వెళ్ళండి, మీరు కనిపెట్టండి, పరిశుద్ధాత్మ మీ మీదికి వస్తాదని చెప్పాడు. ఆ ఆత్మను గురించి ప్రభు చెప్పిన మాట, ఆ ఆత్మ సత్య స్వరూపేగు ఆత్మ. నేను వెళ్తాను, మీ కొరకు ఆదరణకర్తని పంపుతాను. ఆ ఆత్మ సత్య స్వరూపేగు ఆత్మ అంటే సత్యమైన నేను ఎలాగున్నానో నా స్వరూపంలోనే ఆత్మ ఉంటుంది. ఆత్మ ఇంకొక రూపంలో ఉండదు, నాలాగే ఉంటుంది అని ప్రభుల వారు చెప్పారు. కాబట్టి ఆత్మ అనేటటువంటిది అక్షరములో నుండి వచ్చిందే. బైబిల్ చెప్తాది, ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యము శరీరధారి. అది ఆ శరీరము చనిపోయి పాతిపెట్టబడి తిరిగి లేచి ఆరోహణుడైన తరువాత ఆయనే పరిశుద్ధాత్మ రూపంలో వచ్చాడు. వాక్యములో నుండి వచ్చినదే ఆత్మ కూడాను. ప్రియులరా గమనించాలి. ఆ ఆత్మ వచ్చిన తరువాత దేవుని వాక్యం సెలవిస్తాది. ఆత్మ వచ్చి ఒక మనుష్యుని పాపాన్ని తెలియజేస్తుంది. ఆత్మ ద్వారా ఒక వ్యక్తి తన పాపాన్ని తెలుసుకున్న తరువాత ఆ పాపాన్ని ఒప్పింపచేస్తుంది. ఒప్పుకున్న పాపాన్ని పరిశుద్ధాత్మ విడిచిపెట్టేటట్లు చేస్తుంది. విడిచిపెట్టిన పాపం తిరిగి చేయకుండా ఆత్మ మనకు నిగ్రహ శక్తిని ప్రసాదిస్తుంది. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. ఏమనో తెలుసా? మరలా మనము భయపడుటకు పిరికితనము గల ఆత్మని పొందలేదు, ఇంద్రియ నిగ్రహ శక్తి గల ఆత్మను దేవుడు మనకిచ్చాడంటాడు. ఇంద్రియ నిగ్రహ శక్తి, మన శరీరంలో ఉన్న అవయవాలు, ఇంద్రియాలు, వీటిని నిగ్రహించుకునే శక్తి పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మనకు ప్రసాదించాడు. ప్రియులారా గమనించాలి. ఇప్పుడు ఆ రోజున అక్షరం పనిచేసేది. అక్షరానికి వ్యతిరేకంగా ప్రవర్తించిన ప్రతివాడు చచ్చాడు. ఆ అక్షరం తరువాత ఆత్మ పనిచేసేది. ఆత్మ ఒక వ్యక్తి పాపాన్ని తెలియజెప్పి ఒప్పింపచేసి విడిచిపెట్టి తిరిగి పాపము చేయకుండా నిగ్రహ శక్తి మనకు ప్రసాదిస్తూ వస్తుంది. ఆత్మ మనల్ని జీవింపచేస్తూ ఉంది. ఆ విషయాన్ని పౌలు గారు చెప్పారు. కాబట్టి అక్షర సంబంధమైన బోధ కాదు, ఈ రోజున ఆత్మ సంబంధమైన బోధ క్రైస్తవ సంఘాలకు అవసరము. హల్లెలూయా.
ఆత్మ సంబంధమైన బోధను వింటేనే జీవిస్తావు. అక్షర సంబంధమైన బోధ మనల్ని జీవింప నివ్వదు. నన్ను బాగా గమనించాలి. అక్షరములో ఉన్న ఆత్మీయమైన సత్యాన్ని ఎలాగ తెలుసుకోవాలి అని మనం అడగచ్చు. మొదటి మాట చెప్తాను, ఏ లేఖనము మనుష్యావేశం వలన కలగలేదు, ప్రతి లేఖనము దేవుని ఆత్మ ద్వారానే కలిగాది అని అంటాడు. ఆ అక్షరములో ఉన్న ఆత్మీయమైన సత్యం నేను తెలుసుకోవాలంటే నేను మొదట పరిశుద్ధాత్మ పొందాలి. నీవు పరిశుద్ధాత్మ పొందాలి. ఆత్మ నేను పొందినట్లయితే, బాగా వినండి, రాయించిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు గనుక రాయబడిన అక్షరం వెనకల పరిశుద్ధాత్మ ఉంటుంది. ఆ రాయబడిన అక్షరం ముందు ఆత్మ పొందిన నేనుంటాను. అప్పుడు అక్షరములో ఉన్న ఆత్మీయమైన సత్యం ఆ వెనకలున్న ఆత్మ మనకు బోధిస్తుంది. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది, ఆత్మ తనంతట తాను ఏమీ బోధించక ఏది వినునో అది మనకు బోధించును అనని. పరిశుద్ధాత్మ దేవుడు బోధించేవాడు. నీ ముందు ఉన్నటువంటి అక్షరమును నువ్వు చదివేటప్పుడు నిజంగా నువ్వు పరిశుద్ధాత్మ పొంది ఇదేమిటి ప్రభువా అని అడిగితే అక్షరాన్ని రాయించిన పరిశుద్ధాత్మ దేవుడు వెనకుండి ఆ ఆత్మీయ సత్యాలు నీకు బోధిస్తూ ఉంటాడు. దీన్ని ఆత్మ సంబంధమైన బోధ అని అంటారు. మనలో ఆత్మ లేకుండా ఈ అక్షరమును చదివితే చరిత్ర నీకు అర్థమవుతుంది. దానివల్ల మనకు ప్రయోజనం లేదు. ఒకప్పుడు యేసు ప్రభుల వారు యెరికో పట్టణంలో జక్కయ్య ఇంటికి వెళ్ళాడు అనేది చరిత్ర. ఎందుకు జక్కయ్య ఇంటికి వెళ్ళాడు అనేది ఆత్మీయత. ఆ ఆత్మీయత మనకు తెలియకుండా జక్కయ్య ఇంటికి వెళ్ళాడంతే, మేడి చెట్టు ఎందుకు ఎక్కాడు అనేది ఆత్మీయత, మేడి చెట్టు ఎక్కాడు అనేది చరిత్ర. ఈ రీతిగా అక్షరం మనం తెలుసుకుంటూ అక్షరములో ఉన్న ఆత్మీయమైన సత్యం మనం తెలుసుకోకపోతే దానివల్ల ప్రయోజనం లేదు. ఆత్మ సంబంధమైన బోధ మనల్ని జీవింపచేస్తుంది. హల్లెలూయా. మనల్ని జీవింపచేస్తుంది.